Dilip Kumar గారు, త్వరలో కేంద్ర కేబినెట్ పునర్వ్యవస్థీకరణ రీషఫిల్ జరిగే అవకాశం కనిపిస్తుంది మనకి. అయితే ఇప్పుడు Bandi Sanjay గారు మంత్రివర్గం నుంచి నాకు విముక్తి కల్పించండి అనేది ఆయన చెబుతున్నారు. అంటే రీషఫిల్ చేస్తే Bandi Sanjay స్థానంలో వేరే వాళ్ళని తెలంగాణ నుంచి బీజేపీ తీసుకునే అవకాశం ఉందా? ఏం జరగబోతోంది?
అంటే నాకున్న అవగాహన మేరకు Bandi Sanjay ఎందుకు విముక్తి కోరుకుంటున్నాడంటే ఎంఓఎస్కి రోల్ ఉండదు అసలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. యాక్చువల్లీ అది లాంఛనప్రాయమైనటువంటి పదవి. ఎంఓఎస్ ఇండిపెండెంట్ ఛార్జ్ అయితే వేరు,
రైట్ రైట్ ఓకే.
పూర్తి అధికారాలు మీకు ఉంటాయి. ఇండిపెండెన్స్ ఎంఓఎస్లు చాలామంది ఇండిపెండెంట్ ఉంటారు, అది పూర్తి అధికారులు ఉంటాయి, పైన క్యాబినెట్ మంత్రి ఉండడు.
అవును.
అట్లా కాకుండా మీరు ఓన్లీ ఎంఓఎస్ ఉన్నారనుకోండి, ఆల్మోస్ట్ అది లాంఛనమే,
అంటే గతంలో కూడా కిషన్ రెడ్డి గారు ఎంఓఎస్ అయినా కూడా తర్వాత క్యాబినెట్లు తీసుకో క్యాబినెట్ మంత్రి అయ్యారు కదా.
అది వేరు. క్యాబినెట్ అప్గ్రేడేషన్ అయ్యాడు కదా, అప్గ్రేడ్ అయ్యాడు అప్గ్రేడ్ అయ్యాడు అది వేరు.
అయ్యాడు కదా.
ఎంఓఎస్ ఉంటే అసలు మీకు వర్చువల్లీ నో వర్క్. అసలు నేను చూసా కదా, అదే కేంద్రంలో పనిచేశాను, అది పేరుకుంటుంది అంతే. అది ఏదైనా కేంద్ర మంత్రి
అంటే ఈ స్టేట్మెంట్ ప్రమోషన్ కోసమా లేకపోతే ఆయన ఆ పార్టీ?
నేను అదే అంటున్నా, అంటే ఇప్పుడున్న స్థాయిలో ఆయనకి ఏ పని ఉండి ఉండదు కాబట్టి ఆయన తను పని చేద్దాం అనుకుంటున్నాడు. అయితేనేమో మీరు అన్నట్టు క్యాబినెట్ స్టేటస్ అన్నా ఆయనకి అప్గ్రేడ్ చేయాలి. అది జరగనప్పుడు అది అంత ఈజీ కూడా కాదు. అప్పుడు ఏంటంటే ఆయన పార్టీ సంబంధించిన వ్యవహారాలు చూస్తాననడంలో ఆసక్తి చూపిస్తున్నాడేమో, అది పాసిబుల్, it's possible
ఎట్లా పార్టీ కార్యక్రమాల్లో ఆసక్తి అంటే ఆల్రెడీ రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు కదా.
అంటున్నాడు కదా. పాదయాత్ర ఉన్నాడు ఆయన, కాదు నేను చేయడానికి ఏమి ఉండదు, ఇక్కడ ఆ పార్టీలో ఖచ్చితంగా అధ్యక్షుడు ఏం చెప్తే అదే జరగాలి తప్ప మనం పోయేదో నేను ఇండిపెండెంట్గా పనిచేసి మీకు హెల్ప్ చేస్తా అని ఆ అధ్యక్షుడు ఏదో పనిస్తే తప్ప మీ అందరూ మీరు చేయడానికి అవకాశం ఉండదు ఇక్కడ ఎవరికైనా అంతే. సో అది మరి అంత ఫ్రీడమ్ ఈయనకి ఇస్తాడా రామచందర్ చూడాలి, నెంబర్ వన్. ఇంకోటి, ఇక్కడ ఆల్రెడీ రామచందర్ గారిని పెట్టడం వల్ల Etela Rajender గారు కొంత అసంతృప్తిగా ఉన్నాడు. ఎందుకంటే సుదీర్ఘకాలం ఆయన వెయిట్ చేశాడు, ఆయన తనకి ఆ బాధ్యత అప్పచెప్పాలని, బీజేపీని తన అధికారంలోకి తీసుకొస్తానటువంటి స్థాయిలో ఆయన అంచనాలు ఉండే, ఆయన కార్యక్రమాలు ఉండే, అవన్నీ కూడా దెబ్బతిన్నాయి.
అవును.
ఇద్దరి మధ్య పడట్లేదు అసలు, బండి సంజయ్కి ఈటల రాజేందర్కి అసలు పడట్లేదు.
అవును అవును డైరెక్ట్ చూసాం కదా మొన్న ఫామ్ షామీర్పేట దగ్గర ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళిన గొడవలు.
చూసాం మొన్న వాళ్ళ మాటలు ఎంత గొడవ అయిందో చూసాం కదా. సో ఆ కాంటెస్ట్లో ఇప్పుడు ఈటలకి ఏమన్నా మరి అక్కడ ఏమైనా ప్రమోషన్ ఇచ్చి ఈయన్ని సంతృప్తి పరచడానికి అది ఎంఓఎస్ మరొకటి ఆయనకు అవకాశం ఇచ్చే ఎక్కువ ఉంటుంది లక్ష్మణ్ కంటే అని నా అంచనా. అది we don't know, Laxman గారి కంటే అవకాశాలు ఎక్కువ ఈటలకే ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే మీరు అన్నట్టు ఇక్కడ బండి వస్తే పార్టీ పరంగా నా కార్యక్రమాలకు రామచంద్ర గారు ఏమైనా అవకాశం ఇస్తారేమో.
అంటే ఆయన తన పదవి నుంచి బయటకు వచ్చి పార్టీ బాధ్యతల్లో Bandi Sanjay, ఈటల Rajender కి క్యాబినెట్లో అవకాశం
అది అది ఇస్తే అప్పుడు ఈ గొడవలు సద్దుమణుగుతాయి కొంతవరకు.
Bandi Sanjay ఒప్పుకుంటాడా?
కనిపించినా Bandi Sanjay కి ఆయనకి ఆయనకి ప్రమోషన్ చేయడం ఇష్టం ఉండదు. తననేది ఇక్కడికి వచ్చి ఇన్వాల్వ్ కమ్మంటే అవుతాడేమో కానీ ఈటలకి తన స్థానం ఇస్తానంటే ఆయన ఒప్పుకోడు. So we have to see actually. But Etela ఒక ఫ్యాక్టర్, అసంతృప్తి ఉన్నమాట వాస్తవం కదా. సో దాన్ని కూడా సరి చేయాలి.
అప్పుడు లక్ష్మణ్ గారికి అవకాశం ఉండదా?
లక్ష్మణ్ గారికి తక్కువ అని అనుకుంటున్నాను నేను, కాంట్ సే, ఎందుకంటే మరి ఇప్పుడున్న కాంటెస్ట్లో మరి ఆయన కూడా బీసీ, చాలా సీనియరు కాబట్టి ఆయన మరి ప్రమోషన్ ఇస్తారేమో తెలియదు.
చాలా సీనియరు,
బట్ ఇక్కడున్న ఈ గందరగోళ పరిస్థితుల్లో ఈటలను కొంచెం సబ్డ్యూ చేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. ఆ ఫ్యాక్టర్ని
అంటే అసంతృప్తిని చల్లపరచాల్సిన అవసరం.
చల్లబరచాలి అవసరం
ఇంకా ఆప్షన్స్ ఏముంటాయి ఈటలకి?
ఈటలకి.
ఇంకా పార్టీలో బాధ్యతలు, కేంద్ర
మరి ఇంకేమిస్తారో మరి కేంద్రంలో ఇంకేమైనా ఇంపార్టెంట్ బాధ్యతలు ఇస్తారో చూడాలి. ఆల్రెడీ ఆయన నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, ఆయన ఆల్రెడీ ఉన్నాడు అక్కడ.
పార్టీలో కావచ్చు.
ఇంకేదైనా ప్రమోషన్ ఇస్తారా మరి ఎట్లా సర్ది చెప్తారో చెప్పలేం మనం. బట్ ఈజీ ఆప్షన్ అయితే Bandi Sanjay తప్పుకోవాలనుకుంటే ఆయనకు ఎంఓఎస్ ఇవ్వడమే కరెక్ట్.
ఈటలే రైట్.
మరి అది గొడవ అయిపోతుంది కదా, ఈయన పార్టీ పని పనిచేస్తాడు, ఆయనకున్న అసంతృప్తి పోతుంది కొన్ని రోజులన్నా.
రైట్.